Prabhatha devotional, please subscribe. మహాభారతంలో దుర్యోధనుడి గురించి మనందరికీ తెలుసు కదా. ఆయన ఎంత క్రూరమైన రాజో, అలాగే ఎంత దుష్టుడో, దుష్టత్వానికి ప్రతీకగా నిలిచే పాత్రే మన కళ్ళ ముందు కళ్లకు కట్టినట్టు కనిపిస్తుంది. మరి అటువంటి దుర్యోధనుడికి అఫ్కోర్స్ మరికొందరు ఆ దుర్యోధనుణ్ణి స్నేహానికి కానీ అభిమానానికి కానీ ఒక ప్రతీకగా చాలా గొప్పవాడిగా కూడా చెబుతూ ఉంటారు. అంతెందుకు, చాలా చాలా తెలుగు సినిమాల్లో దుర్యోధనుణ్ణి చాలా గొప్పగా చూపించిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే దుర్యోధనుడు అనగానే మనందరికీ ఒక దుష్టత్వానికి ప్రతీకగా నిలిచే పాత్ర మాత్రమే గుర్తుకొస్తుంది. మరి అధికారం కోసం ఎంతటికైనా తెగించే దుర్మార్గమే మన కళ్ల ముందు ఉంటుంది. మరికొందరైతే దుర్యోధనుణ్ణి స్నేహానికి అభిమానానికి ఒక ప్రతీకగా భావిస్తారు. ఆయన్ని కూడా దేవుడిగా కొలుస్తారు. ఏమిటి షాక్ అయ్యారా? అవును, దుర్యోధనుణ్ణి ఒక దేవుడిగా కొలుస్తూ ఉంటారు ఒక ప్రాంత ప్రజలు. దుర్యోధనుణ్ణి కొలవడమే కాదు, ఓ ఆలయమే ఆయన పేరు ఉంది, ఆయన మూర్తి అందులో ఉంది అంటే ఆశ్చర్యం అవుతుంది కదా. అవును, కేరళలోని కొల్లం జిల్లాలో పోరువళి అనే ఓ చిన్న గ్రామం ఒకటి ఉంది. అక్కడ ఒక కొండ మీద ఈ దుర్యోధనుడికి ఒక ఆలయం ఉంది. ఆ కొండని మలనాడ అని పిలుస్తూ ఉంటారట. మలనాడ అంటే ఆలయం ఉన్న కొండ అని అర్థంట. మరి ఈ ఆలయం వెనుక చాలా చాలా వింత చరిత్రే వినిపిస్తూ ఉంటుంది మనకు. కౌరవులతో జరిగిన జూదంలో ఓడిపోయిన పాండవులు పన్నెండేళ్ల పాటు అరణ్యవాసాన్ని, ఏడాది పాటు అజ్ఞాతవాసాన్ని అనుభవించేందుకు సిద్ధపడిన విషయం మనందరికీ తెలిసిందే. అజ్ఞాతవాసంలో ఉన్న పాండవుల ఉనికిని కనుక్కోగలిగితే మళ్లీ వాళ్ళు మరో పన్నెండేళ్ల పాటు అజ్ఞాతవాసాన్ని చేయాల్సి ఉంటుంది. అందుకే అజ్ఞాతవాసంలో ఉన్న పాండవుల జాడను కనుగొనేందుకు దుర్యోధనుడు కూడా బయలుదేరతాడు. అలా వెళుతూ వెళుతూ కేరళలోని ఈ మలనాడు అనే ప్రదేశానికి చేరుకున్నట్ట. ఇక్కడికి రాగానే దుర్యోధనుడికి విపరీతంగా దాహం వేసిందట. దాంతో తన దాహార్తిని తీర్చుకోవడానికి ఎవరైనా కనిపిస్తారేమో, కాస్త మంచినీళ్ళు ఇస్తారేమో అని ఎదురు చూడ్డం మొదలుపెట్టాట. దుర్యోధనుడి బాధను గమనించిన ఓ వృద్ధురాలు తన దగ్గరున్న కల్లుని ఆయనకు అందించి ఆ దాహాన్ని తీర్చింది. కళ్ళు రుచి చూసిన దుర్యోధనుడు చాలా సంబరపడిపోయాట. అక్కడి ప్రజల ఆతిథ్యాన్ని, అక్కడి ప్రకృతి అందాలను చూసి మంత్రముగ్ధుడైపోయాట. వెంటనే ఆ కొండ మీద కూర్చుని ఆ ప్రాంతాన్ని సుభిక్షంగా ఉంచమంటూ ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థించాట. ఇక అక్కడి నుంచి వెళుతూ వెళుతూ ఓ వంద ఎకరాల పొలాన్ని ఆ ప్రాంతవాసులకు దానం కూడా ఇచ్చాడు. ఇప్పటికీ ఆ ప్రదేశం ప్రభుత్వ రికార్డులలో దుర్యోధనుడి పేరు మీదుగానే ఉంటుందని అంటూ ఉంటారు. చాలా వింతగా ఉంది కదూ. ఇదంతా జరిగిన ప్రదేశంలో దుర్యోధనుడికి ఓ ఆలయాన్ని నిర్మించేశారు ఆ ప్రాంతవాసులు. కాకపోతే ఆలయంలో దుర్యోధనుడి విగ్రహం మాత్రం ఉండదు. గుడిలో ఒక ఎత్తైన ఖాళీ వేదిక మాత్రమే దర్శనమిస్తుంది. గుడిలోకి చేరుకునే భక్తులు తమ మనసులోనే ఆ మూర్తిని ఊహించుకుంటారు. ఆ ఆలయంలోని కుర్రవ అనే కులానికి చెందిన వారు మాత్రమే పూజాధికాలు నిర్వహిస్తూ ఉంటారు. పూజారులుగా సాగడం మరో విచిత్రం అని చెప్పచ్చు. దుర్యోధనుడికి కళ్ళు నందించిన వృద్ధురాలు కుర్రవ స్త్రీ కావడంతో ఈ ఆచారం మొదలై ఉంటుందని చెబుతూ ఉంటారు ఆ ప్రాంతవాసులు ఇప్పటికీ. మలనాడకి ప్రతిరోజు భక్తులు వస్తూనే ఉంటారు. కానీ మార్చిలో జరిగే కెట్టు కజ అనే ఉత్సవానికి మాత్రం రాష్ట్రం నలుమూలల నుంచి లక్షలాది మంది జనం తరలివస్తారు. మన బోనాల సందర్భంగా ఎలా అయితే వెదురుతో తొట్టెలు చేసుకుంటామో అలాగే డెబ్భై ఎనభై అడుగుల ఎత్తున అలంకరణలు చేసి మరీ వాటిని భుజాన మోస్తారు. ఉత్తర భారతంలో అక్కడక్కడ duryodhanu ఆరాధించే ప్రజలు మనకు కనిపిస్తారు. కానీ దక్షిణ భారతదేశంలో మాత్రం బహుశా ఈ ఒక్క ప్రదేశంలోనే దుర్యోధనుడికి పూజ చేయడం మనకు కనిపిస్తుంది. చాలా విచిత్రంగా ఉంది కదూ. Prabhatha devotional, please subscribe.